జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, పిడుగులు పడేటప్పుడు అర్జున ఫాల్గుణ అని ఎందుకు మన పెద్దలు అనమంటారు తెలుసుకుందాము. వర్షం పడే సమయంలో పిడుగులు పడటం ప్రకృతి ధర్మము. ఆ సమయంలో చెట్టు క్రింద ఉండకూడదు. అలాగే అర్జున ఫాల్గుణ అనమనటంలో ఒక గొప్ప ఇతిహాస కథ కూడా ఉంది. మహాభారత గాథలో అజ్ఞాతవాసాన్ని ముగించిన అర్జునుడు ఆయుధాల కోసం ఉత్తర రాకుమారుణ్ణి శమీవృక్షం వద్దకు తెస్తాడు. ఉత్తర గోగ్రహణం ద్వారా గోవులను తరలించుకుపోతున్న దుర్యోధన కర్ణాదులను ఎదుర్కోవటానికి ఆయుధాలను శమీవృక్షం మీద నుంచి క్రిందకు తెమ్మంటాడు. అప్పుడు ఉత్తర కుమారుడు భయపడుతూ ఉంటాడు. తనకున్న 10 పేర్లను చెప్పి ఉత్తర కుమారుడి భయం పోగొట్టే ధైర్యాన్ని కలిగిస్తాడు అర్జునుడు. అర్జునుడి 10 నామధేయాలు అర్జున, ఫాల్గుణ, పార్థ, కిరీటి, శ్వేతవాహన, భీభత్స, విజయకృష్ణ, సవ్యసాచి, ధనుంజయ. కావున అర్జునుడి 10 పేర్లు పిడుగులు పడుతున్నప్పుడు ఏ పేరు తలచినా భయం తీరుతుంది. కొన్ని ప్రాంతాల్లో పిడుగు పడుతున్నప్పుడు అర్జునుడి రథచక్ర శూల విరిగిందని అదే పిడుగని చెబుతూ ఉంటారు. అలా చెప్పటంలో కూడా అర్జునుడిని తలుచుకోవడం మనకి తెలుస్తుంది. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.